Audio Jungle.
Nirmal జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామంలో కోతుల బెడద తీవ్రంగా ఉండడంతో గతంలో ఇంటికి యాభై రూపాయల చొప్పున జమ చేసి బోనును ఏర్పాటు చేసి కోతులను అరికట్టేందుకు ప్రయత్నించగా వాటి ప్రయత్నం విఫలం కావడంతో ప్రస్తుతం నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందిన సర్పంచ్ కుమ్మరి రంజిత్ యూట్యూబ్ ద్వారా కోతుల బెడదను అరికట్టేందుకు వినూత్నంగా ప్రయత్నించాడు. చింపాంజీ దుస్తులు తెప్పించి తానే స్వయంగా చింపాంజీ వేషాన్ని ధరించి గ్రామంలో కోతులను తరుముతూ వినూత్నంగా ప్రయత్నం చేయడంతో కోతులు చింపాంజీ వేషధారణలో ఉన్న సర్పంచ్ని చూసి కోతులు పరారయ్యాయి. గ్రామాల్లో కోతుల బెడదను అరికట్టేందుకు ప్రభుత్వాలు సైతం ప్రత్యేకంగా కృషి చేయాలని వారు కోరుతున్నారు. నూతనంగా సర్పంచ్ పనితీరుపై గ్రామస్తులు అభినందనలు వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో కోతుల బెడదను అరికట్టేందుకు కృషి చేస్తున్న సర్పంచ్లకు గ్రామ ప్రజలు రంజిత్ కు కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం. నేను మొన్న స్థానిక సంస్థలో నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్ని. మాది నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామ పంచాయతీకి చెందినవాడిని. నా పేరు కుమ్మర్ రంజితు. గత రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మా విలేజ్లో కోతుల బెడద ఎక్కువ కావడం వల్ల ఇంటింటికి తలకు యాభై రూపాయలు వేసి బోన్లు చేయించినా కానీ ఆ బోన్లలో కొన్ని పడుతున్నాయి, కొన్ని పడతలేవు, అవి కొన్ని బెదిరిపోయినాయి. ఇది ఏం చేద్దామనే ఆలోచన మీదకి వెళ్ళి నాకు ఈ యూట్యూబ్లో చూసి ఈ ఆలోచన వచ్చింది. దీని ద్వారా కోతుల బెడద నిర్మూలిస్తా ట్రై చేస్తున్నాము. అందరు గ్రామ ప్రజలు, మా పాలక వర్గం, మా వార్డు మెంబర్లు, మా ఉప సర్పంచ్ కావచ్చు, మా సెక్రటరీ కావచ్చు, మా కార్బర్ కావచ్చు, అందరు సహకరిస్తున్నారు. దీని ద్వారా కోతుల బెడద పోవాలని కోరుకుంటున్నాను. దీన్ని ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఇటువంటి కోతుల బెడదని డిస్టిక్ వైజ్గా కోతులు పట్టుకుంటా దానికి ఏది కోతుల అంటే నిర్మాణకు కృషి చేస్తారని మనం చేస్తున్నాం.